డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తుల నవల తరువాయి భాగం. మంచానికి దగ్గరగా తలవైపు నిల్చుంది కళ్యాణి. కన్నార్పకుండా రామినాయుడు వైపు చూసింది. 60 ఏళ్ళు వస్తేనేం కాక ఎంత దృఢంగా ఉంది శరీరం. ఆ వేళ పొద్దున్నే కదూ కోర్టు కాగితాలు చంకన పెట్టుకుని ఊరంతా తిరిగి వచ్చాడు. ఇంతలో ఇంత ముంచుకొచ్చిందేంటి? పాపము తనను చూడడానికి వచ్చాడు. ఎంత దశ పట్టింది. మళ్ళీ లేస్తాడా? స్పష్టంగా పరిస్థితి ఇది అని చెప్పకపోయినా డాక్టరు పద్ధతి చూస్తే ఈ కేసు సీరియస్ అని తెలుస్తూనే ఉంది అనుకుంది కళ్యాణి. వసుంధర దూరంగా కుర్చీలో కూర్చుంది. ఇంటి దగ్గర బయలుదేరాక ఇంతవరకు ఒక్క మాటైనా మాట్లాడలేదు ఆ అమ్మాయి. వసుంధర ఇంతవరకు హాస్పిటల్కి వెళ్ళి ఎరగదు. ఆ గంభీరత, ఆ నిశ్శబ్దత చూస్తే ఆమెకి భయం. 15 ఏళ్లప్పుడు వేసవి సెలవులకి కలకత్తాలో వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్ళింది. తండ్రికి అపెండిసైటిస్ వచ్చింది. సీరియస్గా ఉంది అని టెలిగ్రామ్ వచ్చి తాను ఇంటికి చేరుకునేసరికి అంతా ముగిసిపోయింది. తండ్రి లేని లోపం ఒక్కటే ఆమెకి తెలుసు. అన్నలు వదినలు ఆ కష్టాన్ని ఇట్టే మరిపింపచేసేశారు. అంతేగాని జబ్బులు, ఆపరేషన్లు, డాక్టర్లు, ఆసుపత్రులు వసుంధర ఎరగదు. అందుకే అంత భయం. కృష్ణమూర్తి సిగరెట్ మీద సిగరెట్ కాల్చుతూ బయటే పచారులు చేస్తున్నాడు. 6 గంటలయ్యింది. విజిటర్స్ అందరూ వెళ్ళిపోవాల్సిందిగా వార్డు బాయ్ బెల్లు మోగిస్తున్నాడు. ఒక్కొక్క గదిలోంచి ఆడ మగ, పిల్లలు పెద్దలు బయటకు వచ్చేస్తున్నారు. శీతాకాలపు రాత్రి చీకట్లను పరుచుకుంటూ వస్తోంది. కారిడార్ చివర గోడ కానుకొని నిలబడి ఉన్న కృష్ణమూర్తి దగ్గరికి డాక్టర్ చక్రవర్తి వెళ్ళి, మరేంటి భాయ్, నేను ఇంకెళ్ళాలి, చూసావుగా నా క్లినిక్లో ఎలా ఉన్న వాళ్ళని అలా వదిలిపెట్టేసేసాడు. అదీగాక ఊళ్ళో 2-3 కేసులు కూడా చూసుకోవాలన్నాడు. అయ్యో వెళ్ళకపోతే ఎలాగా, అది సరేలే కానీ ఇంతకీ ఏమంటావు ఇతని సంగతి అన్నాడు కృష్ణమూర్తి. చెప్పానుగా హార్ట్ ఫెయిల్యూర్ అని. కేసేమో సీరియసే, ఇంకా ముసలాయన మామూలు మనిషి అవ్వడం కల్లా. కాకపోతే ఎప్పుడు ఎలాగుంటుంది అని చెప్పడం మాత్రం కష్టమే. సాయంత్రం నేను వచ్చినప్పటి నుంచి పరిస్థితి ఇప్పుడు లేదు, కాస్త సర్దుకుంది. ఇలాంటి కేసులో అదేం చెప్పలేం కృష్ణమూర్తి, అంతా దైవాధీనం. మరి నేను పోయిరానా? ఈ రాత్రికి ఏం భయం లేదు కదా అన్నాడు మళ్ళీ కృష్ణమూర్తి ఏదో బెంగగా. ఉండకూడదు, వాళ్ళతో కూడా చెప్పేసిరా అంటూ రామినాయుడున్న గదివైపు నడిచాడు. కృష్ణమూర్తిని కూడా వెంట తీసుకొని. మరొకసారి రామినాయుడుని పరీక్ష చేసి పల్స్ చూశాడు డాక్టర్.
ఇందాకటికంటే ఇప్పుడు చాలా నయంగా ఉంది. మరి నేను వెళ్తానండి అన్నాడు కళ్యాణి మొహంలోకి చూసి. అయ్యో, మీరెళ్ళిపోతే ఎలా అండి, మాకు అసలు ఏం తెలియదు, ఎంత శ్రమ అయినా సరే మాతో పాటు మీరు ఉండాల్సిందే అంది ప్రాధేయపూర్వకంగా కళ్యాణి. కృష్ణమూర్తి నచ్చ చెప్పాడు అతనికి వేరే కేసులున్నాయని వెళ్ళి చూసుకోవాలని. వసుంధర, ఆ కేసులు చూసేసుకుని వెంటనే వచ్చేయండి అంది. హాస్పిటల్ డాక్టర్తో చెప్పాను, అంతా ఆయన చూసుకుంటాడుగా అని డాక్టర్ అంటే, నువ్వేదో చేసేస్తావని వాళ్ళు చేయలేరని కాదు డాక్టర్, ఊరికే మాతో పాటు ఉంటే కాస్త ధైర్యం, ఒక గంటలో పనులన్నీ చూసుకొని వచ్చేద్దు అన్నాడు కృష్ణమూర్తి. సరేనంటూ వెళ్ళాడు డాక్టర్. డాక్టర్ వెళ్ళాక స్పెషల్ రూమ్ను ఆనుకొని ఉన్న బాల్కనీలో నుంచున్నాడు కృష్ణమూర్తి. అప్పటికే బాగా చీకటి పడిపోయింది. హాస్పిటల్లో అన్ని మూలలా లైట్లు వెలుగుతున్నాయి. మూడో అంతస్తున్న స్పెషల్ రూమ్ బాల్కనీలో నుంచుంటే హాస్పిటల్ అంతా కనిపిస్తుంది. విజిటర్స్ అందరూ వెళ్ళిపోయారు. ప్రశాంతంగా ఉంది. అప్పుడప్పుడు డాక్టర్ల కోటులు, నర్సుల గౌనులు వార్డు వార్డుకి మధ్య తిరుగుతూ కనిపించాయి. కృష్ణమూర్తి జనరల్ హాస్పిటల్కి చాలాసార్లు వచ్చాడు, ఎవరెవరో స్నేహితులు హాస్పిటల్లో చేరినప్పుడు. కానీ ఇవాళ అతనికి ఏదో కొత్తగా ఉంది. ఉదయం జరిగిన సంఘటనలన్నీ నెమరు వేసుకుంటున్నాడు అతను. ఆ మాటకొస్తే ఉదయం నుంచి ఏంటి, వారం రోజుల్లో ఎన్ని సంఘటనలు జరిగినాయి. అంతవరకు ఒక పద్ధతిలో ఒకే స్థాయిలో నడుస్తున్న తన జీవితం ఏదో వేరే మార్గం పట్టినట్టు అనిపించింది అతనికి. ఇందిర, ప్రకాశం, శేషావతారం, కళ్యాణి, వసుంధర వీళ్ళందరినీ చుట్టుకున్న వింత వింత వాసనలు కృష్ణమూర్తి మెదడులో పొగలు కమ్ముకున్నట్టు కమ్ముకుంటున్నాయి. వీటన్నింటిపైన రామినాయుడు ఉదయం తలవని తలంపుగా అతను ఎదురయ్యాడు. మధ్యాహ్నం వెళ్ళేసరికి పరిస్థితి మారిపోయింది. రామినాయుడు కళ్యాణికి ఎలా తెలుసో అదంతా కృష్ణమూర్తికి తెలియదు. కానీ ఆమెకు రామినాయుడు అంటే అమితమైన అభిమానం, గౌరవం ఉన్నాయి. అతనికి ఏ ఆపద వచ్చినా కళ్యాణి గిలగిల్లాడుతుంది మాత్రం తెలుసు. కృష్ణమూర్తి గారు ఇలా రండి అంది కళ్యాణి బాల్కనీలోకి చూసి. కృష్ణమూర్తి అదిరిపడి గదిలోకి వెళ్ళాడు. కళ్యాణి తగ్గించిన స్వరంతో, చూశారా, ఇందాకటికంటే మనిషి ఆయాసపడుతున్నట్టు లేదు, అసలు ఇది నిద్రేనంటారా, మైకం గమ్మడం లేదు కదా అంది భయంగా. వసుంధర కుర్చీలోంచి లేచి మెల్లగా అడుగులు వేస్తూ మంచం పక్క నిల్చుంది. నిజంగానే రామినాయుడు ఎక్కువ ఆయాసపడుతున్నాడు. శ్వాస పీల్చుకోవడానికి ఎంతో బాధపడుతున్నట్టుంది. వీపు వెనకాతల ఎత్తులు పెట్టి వాలుగా పడుకోబెట్టారు అతన్ని. ఇంటి దగ్గర చొక్కా విప్పేసి ఉత్తరీయం గుండెల మీద వేసుకొని పడుకున్న నాయుడిని అట్లాగే హాస్పిటల్కి తీసుకొచ్చారు. వెడల్పైన ఛాతీ మీద ఎడమ భాగం చూసేవాళ్ళు భయపడేలాగా అదురుతోంది. మెడ నరాలు బలంగా కొట్టుకుంటున్నాయి. కళ్యాణి నుదుటి మీద చెయ్యేసింది. పాదాలు చేతులు తడిమి తడిమి చూసింది. చెమటలు పడుతున్నాయి. బాగా చల్లగా ఉన్నాయి. ఆ నర్సును ఒకసారి పిలుచుకురండి అంటూ వెరిమొహం పెట్టేసింది కళ్యాణి. కృష్ణమూర్తి నర్సును పిలుచుకొచ్చాడు. ఆవిడ వచ్చి నాడి చూసి వెంటనే పక్కనున్న ఆక్సిజన్ గొట్టాన్ని నెమ్మదిగా రోగి ముక్కులో పెట్టింది. రామనాయుడు మైకంలో లేడు, కానీ మగత మగతగా ఉన్నాడు. ముక్కులో గొట్టం పెట్టగానే కళ్ళు విప్పి, ఏంటమ్మా ఇదంతా అన్నాడు విసుగ్గా. మరేం లేదు బాబాయ్ గారు, మీకు ఊపిరి తీసుకునేందుకు కొంచెం సులువుగా ఉంటుందని అది పెట్టారు అంది కళ్యాణి. ఇంతలో డాక్టర్ చక్రవర్తి, డ్యూటీ డాక్టర్ కలిసి వచ్చారు. మళ్ళీ ఇద్దరు పరీక్షించారు. వెంట వెంటనే ఆ చేతికి ఈ చేతికి ఇంజక్షన్లు ఇచ్చేశారు. ఆక్సిజన్ బుడగలు బుడగలుగా రామినాయుడు ఊపిరితిత్తుల్లోకి వెళుతూనే ఉంది. అయినా ఆయాసం, ఎగశ్వాస అంతకంతకు హెచ్చుతూనే ఉన్నాయి. అరగంట వ్యవధి కూడా లేకుండా శరీరానికి సూదిపోట్లు పడినా ఒక అరగంట కూడా తెరిపిగా కనపడటం లేదు. అతనికి పూర్తిగా మెలకువ లేదు, నిద్ర లేదు. ఇంజక్షన్ ఇస్తే అబ్బా అని మూలుగుతాడు. ఇంతలో కళ్ళు మూసుకుని పడుకుంటాడు. అతని ఊపిరి తీసుకున్నప్పుడల్లా బరువుగా, బాధగా గుండెల్లో నుంచి ఏదో శబ్దం వెలువడుతోంది. రాత్రి 10 గంటల దాకా కూర్చున్న డ్యూటీ డాక్టరు, హాస్పిటల్ అంతా రౌండ్స్ చేసి రావాలి, నువ్వు ఉంటావు కదూ చక్రవర్తి, చూస్తూ ఉండు, ఇంకెంతసేపు ఉన్నా ఇంతే కదూ అనేసి వెళ్ళిపోయాడు. డాక్టర్ అన్న మాటలతో అక్కడ అందరికీ స్పష్టమైపోయింది ఇది తిరుగుముఖం పట్టేది కాదని. కళ్యాణికి పట్టరాని దుఃఖం వచ్చేసింది. కళ్ళంట నీళ్లు ఆగలేదు. ఇంకేం లాభం లేదా డాక్టర్ అంది చక్రవర్తితో. కొన్ని గంటల వ్యవధి, మీరలా బెంబేలు పడిపోతే ఏం దారి, అలా దిగజారిపోకండి, ధైర్యం తెచ్చుకుంటే కానీ దేనిని ఎదుర్కోలేరు అన్నాడు చక్రవర్తి. అందరూ చెప్పే మాటలే అవి. అయినా అతను చెప్పినప్పుడు ఆత్మీయులెవరో ఓదార్చినట్టయింది కళ్యాణికి. వెంటనే కళ్ళు తుడిచేసుకుంది. అవును, ధైర్యంగా ఉండాలి, ఎప్పటికప్పుడు అలాగే ఉంటుంది తను అనుకుంటూనే ఉంటుంది. ప్రకాశం దగా చేసినప్పుడు, నాన్న చచ్చిపోయినప్పుడు, ప్రిన్సిపల్ విముఖంగా మాట్లాడినప్పుడు ఎప్పుడు ఈ మాటే అనుకుంటుంది, ధైర్యంగా ఉండాలి, దిగజారిపోకూడదు అని. అవే మాటలు అతని మనస్సులోంచి వచ్చాయి. ఎందుకో ప్రకాశ జ్ఞాపకం వచ్చాడు కళ్యాణికి. నాన్న ఆ తెల్లవారుజామున పోతాడనగా అతని మంచం పక్కనే కూర్చొని తను ఎంత ఆలోచించింది, ప్రకాశం తన పక్కనే ఉంటే ఎంత బాగుండని.
అతను డాక్టర్. తనకి ఈ లోకంలో ఉన్న ఒకే ఒక ఆత్మీయుడు. తనంత ఆపదలో ఉన్నప్పుడే అతడు తన పక్కనుంటే ఎంత సహాయంగానో ఉండేది అనుకుంది ఆ రోజు. తానెంత పొరపాటు పడింది తర్వాత కొద్ది రోజుల్లోనే తెలిసిపోయింది. ఏకాకిగా ఉన్నాను, అన్ని విధాలా నష్టపోయాను, ఈ లోకంలో నాకు మిగిలింది నువ్వు ఒక్కడివే, ఒక్కసారి రా అని మరీ మరీ రాసింది. ఫలితం తన అభిమానం దెబ్బతిన్నది. ప్రకాశం లోతులేని మనిషి అని తెలుసుకుంది. ఎన్ని గంటలు అలా కూర్చుంటారు? ఆ కుర్చీ వేసుకొని కూర్చోండి అన్నాడు చక్రవర్తి. ఆలోచనలోంచి తేరుకొని రామినాయుడు మంచానికి దగ్గరగా కుర్చీ లాక్కొని కూర్చుంది కళ్యాణి. అప్పటికప్పుడే రాత్రి 12 గంటలు దాటింది. బాల్కనీలో పచార్లు చేసి చేసి కృష్ణమూర్తి అక్కడే కుర్చీలో జారగిలబడ్డాడు. అతనికి తెలియకుండానే చిన్న కునుకు పట్టింది. గోడను ఆనుకొని డ్రెస్సింగ్ టేబుల్ పక్క కుర్చీలో కూర్చుంది వసుంధర. ఒక్కొక్క నిమిషం గడిచే కొద్దీ భయంతో గడ్డగట్టుకుపోతోంది వసుంధర. ఆ అమ్మాయికి చావంటే విపరీతమైన భయం. అందులోనూ మానవుని చర్మదశను, సమీపిస్తున్న మృత్యువును ఆమె ఎన్నడూ చూడలేదు. బాల్కనీలో కూర్చుందుకు విపరీతంగా చలిగా ఉంది. కృష్ణమూర్తి ఆ చలిలోనే కూర్చున్నాడు. అంత చలిలోనూ అతని కుర్చీలోనే నిద్రపట్టింది. ఆ గదిలో నిశ్శబ్దంగా ఉండుండి రామినాయుడు మూలుగు, నిమిషాలు కొలిచే కొద్దీ వేగమవుతున్న ఊపిరి, ఆయాసంతో అరడుగు ఎత్తులేస్తూ పడుతూ తన కళ్ళెదుట ఉన్న ఆ మానవాకారం చూడలేకపోయింది వసుంధర. భయంతో బిగుసుకుపోయింది. తాను చూడలేని ఆ దృశ్యాన్ని కళ్యాణి ఎట్లా చూడగలుగుతోంది? అంత దగ్గరగా ఎట్లా కూర్చుంది? మధ్య మధ్య అతను నుదుటి మీద చెమట తుడుస్తోంది. నోట్లోంచి నీళ్లు గారుతుంటే తుడుస్తోంది. ఈ అమ్మాయికి ఎంత సహనం, ఎంత ధైర్యం అనుకుంది వసుంధర. అప్పటికప్పుడే 1 గంట దాటింది. బాల్కనీలోకి వెళ్ళలేక అటు చూడలేక కుర్చీని గోడవైపు తిప్పి తలని డ్రెస్సింగ్ టేబుల్ మీద ఆనించి ఏదో ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంది వసుంధర. అట్లాగే కునుకు పట్టింది. డాక్టర్ కొంతసేపు అవతలికి వెళ్ళి స్టాఫ్ నర్సుతో మాట్లాడొచ్చాడు. కొంతసేపు అటూ ఇటూ పచార్లు చేశాడు. నర్సెస్ టేబుల్ మీద ఉన్న సండే స్టాండర్డ్ చేత పట్టుకొని మళ్ళీ వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. డాక్టర్ గారు, ఇప్పుడు ఒక్కసారి నెమ్మదిగా చూడండి అన్నది కళ్యాణి. డాక్టర్ నాడి చూసి, పరిస్థితి అంతకంతకు మారిపోతోంది, అయినా ఇంతకంటే చేసేదేం లేదు కళ్యాణి గారు, ఆ ఘడియ కోసం అట్లా నిరీక్షించడమే అన్నాడు డాక్టర్.
హాస్పిటల్ డ్యూటీ డాక్టర్ చెప్పిన ప్రకారం గంట గంటకి హౌస్ సర్జన్లు వచ్చి ఇంజక్షన్లు ఇచ్చి వెళుతూనే ఉన్నారు. ఆక్సిజన్ ఊపిరితిత్తుల్ని కాపాడుతూనే ఉంది. అయినా గుండె అంతకంతకీ తొందరగా కొట్టుకుంటూనే ఉంది. ఎగశ్వాస హెచ్చుతోంది. ఇందాక ఇంజక్షన్ ఇస్తే కాస్త తగ్గినట్టుంది, ఇప్పుడు అదీ లేదు అంది కళ్యాణి నిస్పృహగా. మిమ్మల్ని ఇంకా ఆశ బాధిస్తోంది. చివరిదాకా ఏదో చేయడం మన విధి కాబట్టి ఈ ఇంజక్షన్లు అవిను. చెయ్యవలసిన దానిలో లోపం ఏదీ జరగలేదు కదా అని తృప్తి పడాలి అన్నాడు చక్రవర్తి. మీరు చెప్పింది నిజమే, కానీ పూర్తిగా పోగొట్టుకునేదాకా దేని మీద ఆశ వదులుకోలేం కదా. డాక్టర్ చిరునవ్వు నవ్వాడు. మరికొన్ని అనుభవాలు అయ్యేదాకా అట్లాగే అనిపిస్తుందిలేండి. పోవడం పోగొట్టుకోవడం అనేది మన చేతుల్లో లేదని తెలిసినప్పుడు ఈ ఆశలన్నీ తగ్గుతాయి. అప్పుడు ఇది తప్పకుండా మనకు దక్కుతుంది అని దేని గురించైనా అనుకోవడానికైనా భయపడతాం. అతని వ్యాఖ్యానంతో కళ్యాణికి లోపల నుంచి ఏదో కదిలినట్టు అనిపించింది. ఇంకా ఏం అనుభవాలు, మరికొన్ని అనుభవాలు అన్నాడు. ఇంకా ఏం పోగొట్టుకోవాలి? ఇప్పుడు ఏముంది గనక తనకు పోగొట్టుకుందుకు? డాక్టర్ చెప్పిన మనస్తత్వం తనకి ఈపాటికే రావాలి. నిజమే, ఇది నాది అనుకోవడం భ్రమ. ఎప్పుడేది చేతుల్లోంచి జారిపోతుందో చెప్పలేం. ఈ డాక్టర్ ఏది చెప్పినా తనకన్వయించినట్టే చెప్తాడే, ఏదో తెలిసిన వాడిలా మాట్లాడతాడు. కానీ అతను తనకెలా తెలుసు? ఎక్కడా కలుసుకోలేదు, ఎప్పుడూ చూడలేదు. మోచేతిని కుర్చీ మీద ఆనించి తలను పక్కవాటుగా చేతికి చేర్చి పరధ్యానంగా కూర్చుంది కళ్యాణి. డాక్టరు అప్రయత్నంగా తలెత్తి ఆమె వెంక చూశాడు. ఆమె కళ్ళు విప్పి చూస్తూనే ఉంది, కానీ ఆ చూపులు ఇక్కడెక్కడా లేవు. ఆ చూపుల్లో ఇందాకటి ధైర్యమూ లేదు, భయం కూడా ఉన్నట్టు లేదు. ఒక చిత్రమైన ప్రభావంతో మెరిసిపోతున్నాయి కళ్ళు. క్షణమాత్రం తేరిపారా చూసి చూపు దించేసుకున్నాడు డాక్టర్. ఎన్నిసార్లు చూసినా ఎక్కడో చూసిన అమ్మాయిలాగా ఉంటుంది. ఊరికనే చూసినట్టు కాదు, పరిచయం ఉన్న వ్యక్తిలా అనిపిస్తుంది. అసంభవం, ఈమెతో తనకు పరిచయం లేదు. ఇదేదో చిత్రమైన అనుభూతి, తన ఊహ ఏదో భ్రమ. ఎందుకో డాక్టర్ మెదడు బరువెక్కింది. అన్ని అప్రస్తుతమైన అసంగతమైన ఆలోచనలు, ఇప్పుడున్న పరిస్థితి, తన మనస్థితి, ఈ రెండింటి మధ్య యోజనాల దూరం. డాక్టర్కి భయం వేసి కళ్యాణిని మాటల్లోకి దింపాడు. ఈయన మీకు బాబాయ్ గారు అవుతారా అన్నాడు ఆమెతో ఏం మాట్లాడాలో తెలియక. ఆలోచనల్లో సుదూర యాత్ర చేస్తూ, ఏంటి వింత ప్రపంచం, ఎలా అర్థం చేసుకోవడం, మానవుడు బతకాలంటే నిలబడాలంటే ఏం చేయాలి అని రీసెర్చ్ చేస్తోంది కళ్యాణి. అతని ప్రశ్నతో మళ్ళీ వాస్తవ జగత్తులోకి వచ్చింది.
ఏమన్నారు? మా బాబాయ్ గురించా? అవును, చిన్నప్పటి నుంచే ఆయనని బాబాయ్ అని పిలవడం అలవాటు. మా ఊరి మునసబు, మా నాన్నగారికి చాలా దగ్గర స్నేహితుడు. కష్టాల్లో సుఖాల్లో ఆదుకున్నవాడు. నన్ను కన్న కూతురు కంటే ఆపేక్షగా చూస్తాడు అంటుంటే ఆమె కంఠం అర్థమైంది. మళ్ళీ కనుకొలుకుల్లో నీళ్లు నిలిచాయి. నెమ్మదిగా కళ్ళు తుడుచుకుంది. అదిగో అదే కూడదనేది. తండ్రి లాంటి మనిషి చేజారిపోతుంటే బాధే. కానీ అతనికి వయస్సు మళ్ళింది. అతని ఇంట్లో అతనికి ఏం జరిగినా బాధపడవలసినది అంతగా లేదు. ఈ ఊళ్ళో ఇలా అకస్మాత్తుగా రావడం, వెంటనే కబురైనా వెళ్ళే అవకాశం లేకపోవడం మాత్రమే బాధగా ఉందన్నాడు చక్రవర్తి అనునయంగా. కళ్యాణికి ఆ మాటలు ఓదార్పునివ్వడం లేదు. వద్దు డాక్టర్ గారు, అవన్నీ చెప్పకండి. తండ్రి లాంటి మనిషి కాదు, తండ్రే చేయి జారిపోయి నెల్లాళ్ళు కాలేదు ఇంకా. ఇంతలో మళ్ళీ ఈ దుర్ఘటన. మొన్నటి వరకు ఈయన్ని బాబాయ్ గారని పిలవడం తెలుసు. ఈయన ఎంత మంచివాడో, ఎంత ఉపకారో ఈ మధ్య తెలిసింది. అందుకే నాకు అనిపిస్తుంది, మన చుట్టూ ఉన్న మనుషుల విలువలు మన కష్టదినాల్లోనే తెలుస్తాయి. అది బాగా అనుభవం అయింది నాకు. డాక్టర్కి ఆ మాటలు వింతగా తోచాయి. ఏంటి అమ్మాయి, నిండా 20 ఏళ్ళు నువ్వు ఉన్నట్టు లేవు, ఎంతో ఎదిగిపోయిన దానిలాగా మాట్లాడేస్తోంది. మనుషులు విలువలు కష్టాలు అంటుంది. అన్నింటినీ చవిచూసిందా? వార్డులో గడియారం 3 కొట్టింది. రామినాయుడు కళ్ళు తెరిచి బాధగా మూల్గాడు. కళ్యాణి గబాలున దగ్గరికి వెళ్ళి, బాబాయ్ గారు ఇటు చూడండి అన్నది. అతనికి అర్థమైంది. బరువుగా తల తిప్పి కళ్యాణి వైపు ఒకసారి చూసి ఏదో గొణిగాడు. అతడు ఏమన్నాడో కళ్యాణికి అర్థం కాలేదు. మరింత దగ్గరగా వంగి, ఏంటి బాబాయ్ గారు అన్నది. మళ్ళీ ఏదో చెప్పబోయాడు అతను, కానీ సరిగ్గా చెప్పలేకపోయాడు. కళ్యాణికి ఏమీ అర్థం కాలేదు. కానీ నందూరు అన్న మాట మాత్రం వినబడింది. లోపలేదో చెప్పాలనుంది. అతనికి స్మృతి తప్పిపోలేదు, కానీ శరీరం పట్టు తప్పిపోయింది. డాక్టర్ నాడి చూసి నిస్పృహగా చెయ్యి వదిలేశాడు. నాడి మినుకు మినుకుమంటోంది. ఒళ్ళంతా గాజుబారిపోయింది. ముక్కులోని గొట్టాన్ని తీసి ఆక్సిజన్ సరిగ్గా వెళుతోందో లేదో చూసి మళ్ళీ సర్దిపెట్టాడు డాక్టరు. ప్రాణవాయువు ఎంత పంపించినా ప్రాణాలు హరించిపోతున్నాయి. రక్తంలోకి ఎన్ని మందులు ఎక్కించినా రక్తస్రావం సన్నగిల్లుతోంది. ఎగశ్వాస తగ్గించడానికి ఎన్ని ఏర్పాట్లు చేసినా ఊపిరితిత్తులు బాధతోనే పనిచేస్తున్నాయి. చివరిదాకా విధితో పోరాడమే నా పని అన్నట్టు అతని గుండె లేని శక్తి తెచ్చుకొని పనిచేస్తోంది. చలికాలం రాత్రి తెల్లవారుజామైంది. డాక్టరు సిగరెట్ కాల్చడానికి కారిడార్లోకి వెళ్ళాడు. నిమిషం బరువెక్కిపోతోంది నిరీక్షణతో. బాల్కనీలోకి వెళ్ళింది కళ్యాణి.
ఆ చలిలో కర్ర కుర్చీలో ముడుచుకొని తన కాళ్ల మీదే తల ఆనించి నిద్రపోతున్నాడు కృష్ణమూర్తి. నిద్ర సుఖం ఎరగదంటారు, నిద్ర కష్టాన్ని కూడా ఎరగదేమో అనుకుంది కళ్యాణి. ఎవరికి కష్టం? రామినాయుడు గురించి కృష్ణమూర్తికి బాధ ఎందుకు ఉండాలి? అతనెవరో ఇదివరలో తానెరిగిన కృష్ణమూర్తికి ఇతనికి ఎంతో తేడా. తన మీద అతనికి ఆ గౌరవం ఎందుకు? తనతో పాటు ఈ చలిలో ఈ రాత్రంతా జాగారం ఎందుకు? పాపం వసుంధర మాత్రం, ఆ పిల్ల అసలు కష్టాలే ఎరగదు, అసలే భయం. ఈ ఘట్టాన్ని చూసి ఏమనుకుంటుందో? తనని చేరతీసినందుక ఈమెకి శిక్ష. అన్నింటికంటే చిత్రం ఈ డాక్టరు. కృష్ణమూర్తి పిలిచాడు కదా అనేదో వచ్చి చూసిపోవాల్సిన వాడు బతిమలాడితే కాదనలేక రాత్రంతా ఉండిపోయాడు. ఒక్కసారి కూడా కన్ను మూయలేదు. స్వార్థం లేని సేవ అనుకుంది కళ్యాణి. ఇక్కడ కాపుదాం.